నా పల్లె తల్లి వందనం, ననుగన్న నేల వందనం, జన్మనిచ్చిన నీకు వందనం, ఏ జన్మలో వీడని బంధనం. పల్లెకే పొలిమేర భూముల్లో పత్తికాయ పెద్ద మనిషైతే మీ మెత్తని వేళ్లతో ముద్దాడుతూ పత్తేరే చెల్లెల వందనం. నా పల్లె తల్లి వందనం, ననుగన్న నేల వందనం. తెలంగాణ పల్లె జానపదం వీడియో ఆల్బంకి పాటలు రాసిన గీత రచయితలకు, పాడిన గాయకులకు, దీనికి చాలా రకాల కష్టాలు కూర్చి దీనికి ఒక దృశ్యాన్ని అందించిన కెమెరామెన్కి, దర్శకునికి, వీళ్ళందరినీ ముందు పెట్టి నమ్మకంగా ఈ వీడియో దృశ్యాన్ని చిత్రీకరించిన నిర్మాతకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, దీంట్లో అభినయించిన తెలంగాణ పిల్లలందరికీ మంచి గుర్తింపు రావాలని, ఈ తెలంగాణ పల్లె జానపదం మంచి ప్రజాదరణ పొందాలని కోరుకుంటూ మీ మిట్టపల్లి సురేందర్.